మాట్లాడడానికి బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే. సో ఈ కల్తీ కళ్ళు అనే అంశం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారుతా ఉంది. నిన్న దాదాపు 40 మందికి పైగా సీరియస్ ఉన్నారని చెప్పారు. అందులో ఇప్పటికే 6 చనిపోయారని కూడా వార్త వినిపిస్తా ఉంది. సో ఎట్లా సార్ ఈ అంశాన్ని అసలు?
ఎంత దారుణం ఉందంటే ఎక్సైజ్ డిపార్ట్మెంటు కమిషనర్ అయినా తర్వాత మంత్రి గారైనా గతంలో వికారాబాద్లో జరిగింది. వికారాబాద్లో జరిగినప్పుడు కూడా వీళ్ళు చర్యలు తీసుకోకుండా అదేవిధంగా మళ్ళీ కామారెడ్డిలో జరిగింది. కామారెడ్డిలో జరిగిన తర్వాత ఇప్పుడు ఈరోజు ఇన్సిడెంట్ జరిగింది. మరి ఈ దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎక్కడైతే ఎక్సైజ్ సిఐ అయినా ఎక్సైజ్ ఎస్ఐ అయినా ఆ ల్యాండ్ ఓవర్లో ఏదైతే కళ్ళు దుకాణాలు ఉన్నాయో కమిషనర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అక్కడ వాళ్ళు బాధ్యత వహించాలి. మీరు ప్రివెంటివ్ చెక్ చేసిన తర్వాతనే కళ్ళు అమ్మాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎవరైతే చనిపోయిన ఉన్నారో వాళ్ళకి ఎక్స్రే చేయాలి. తర్వాత ఎవరైతే దీంట్లో అనారోగ్య పాలయ్యారో వాళ్ళ ఫ్యామిలీని ఆదుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ ఉంది. ఎవరైతే ఎక్సైజ్ మినిస్టర్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాబోయే రోజుల్లో మీరు బ్రీత్ అనలైజర్ పెట్టి ఏ విధంగా చెక్ చేస్తూ ఉన్నారు, మరి మీ డిపార్ట్మెంట్ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వండి, లేదా ఏంటంటే కంబైన్డ్గా చెక్ చేసి చేయండి. ఎక్కడైతే కళ్ళు గీస్తూ ఉన్నారో, చెట్టు నుండి కళ్ళు గీస్తూ ఉన్నారో వాళ్ళకి బేషరతుగా మీరు చెక్ చేసి వాళ్ళను నిస్వార్థంగా అమ్మడానికి వీలు.
సో అక్కడ అమ్మే ఎవరైతే ఆ షాప్,
ఎవరైతే ఇక్కడ డ్రగ్ ఉందో, గంజాయి ఉందో, మీరు ఏ విధంగా అయితే కేసులు పెడతా ఉన్నారో దీన్ని మరి నార్కోటిక్ కింద వస్తుందా రాదా, దీన్ని మీరే చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సో ఎక్కడైతే అది అమ్మే కాంపౌండ్ కూడా దానికి సంబంధించిన నాయకుడు ఎవరు రాజకీయాలు ఉన్నట్టు కూడా ఒక వార్త తెలుస్తా ఉంది కదా సార్. అంటే ఈ రాజకీయ నాయకులే ఇట్లాంటివి చేస్తూ ఉంటే ఇట్లా చూడొచ్చు.
మరి రాజకీయ అండదండలు, కాంగ్రెస్ అండదండలు ఇంత చేస్తూ ఉన్నారు. మరి దీన్ని ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్పాలా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పాలి? ఎందుకంటే ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారు అంటే నేను చెప్తాను. దీన్ని బట్టి ఎందుకంటే మీరు ప్రివెంట్గా చెక్ చేసి మీరు ఇవ్వండి, అప్పటిదాకా ఇవ్వకండి.
సో ఒక పక్క డ్రగ్స్ నియంత్రణ అని చెప్పేసి ప్రభుత్వం ప్రచారం చేస్తూ ఉంది, కానీ ఇట్లాంటి అంశాలు బయటికి వస్తూ ఉన్నాయి, ఇట్లా ప్రజల ప్రాణాల మీదకి వస్తూ ఉన్నాయి, ఇట్లా చూస్తారు ఇదంతా.
ఇప్పుడు లిక్కర్ ఉంది, లిక్కరు ఏమవుతుంది, ఏదైతే కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో బ్యాచ్ స్లిప్ ఉంటుంది, దాని స్టిక్కర్ ఉంటుంది. స్టిక్కర్ ఉన్నాక డిపోకి వస్తుంది. డిపోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కల్తీ మద్యమా లేదా డూప్లికేట్ మద్యమా ఏదైనా బ్రాండ్ షాప్లకే నమ్మినప్పుడు తీస్తున్నారు. ఆ విధంగా మీరు చెక్ చేసి ఇవ్వాలని డిమాండ్ చేస్తాను.
సో లోపల ఉన్న ఎవరైతే ఆ పేషెంట్ వాళ్ళని కలిసే ప్రయత్నం చేస్తారా, ఎట్లా ఉంది వాళ్ళ పరిస్థితి ఇప్పుడు?
ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, ఈ ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నది. దానికి ఆల్రెడీ మా అధ్యక్షులు గారు ఇక్కడ ఇప్పుడే వచ్చారు, డైరెక్టర్ గారితో మాట్లాడారు, మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలో బీద వాళ్ళకని చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ మంచి ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని తెలియదు.
చనిపోయిన కుటుంబాలకి ప్రభుత్వం తరపున కానీ మీ తరపున ఏమైనా అందిస్తా ఉన్నారా, ఏమైనా భరోసా ఇవ్వబోతున్నారా?
ఇప్పుడే మా అధ్యక్షులు చెప్పారు, ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళొకరికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసిండు. అది ప్రభుత్వాన్ని మీద డిమాండ్ చేసిర్రు, వాళ్ళు ఇస్తారా వీళ్ళు ఇస్తారా డిమాండ్ చేసిర్రు. అధ్యక్షులు వాళ్ళు డిమాండ్ చేసారు కదా, అధ్యక్షులు గారే మాట్లాడారు కదా, దాన్నే నడవ.